హాయ్ అండి, welcome to Vijju home kitchen. ఇవాళ రాగి సూప్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇందులో చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. మనం రోజుకు ఒక గ్లాస్ తీసుకుంటే రోజంతా ఉల్లాసంగా ఉంటుంది, అస్సలు అలసట అనేది మనకు తెలీదు. తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా రాగి పిండిని తీసుకొని అందులో వాటర్ను పోసుకొని లమ్స్ లేకుండా చక్కగా కలుపుకోవాలండి. కొంచెం పలచగా కలుపుకోవాలి. ఇందులో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. షుగర్ ఉన్నోళ్ళు తీసుకుంటే వాళ్ళకి షుగర్ కంట్రోల్లో ఉంటుంది. అలానే ఐరన్ డెఫిషియన్సీ ఉన్న, బరువు తగ్గాలనుకున్న రాగి సూపు మంచి రిజల్ట్ని ఇస్తుంది. ఇప్పుడు ఇలా చక్కగా పలచగా కలుపుకొని ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం జీలకర్ర వేసుకోండి. జీలకర్ర చిటపటలాడాక సన్నగా తరిగిన అల్లం ముక్కలు, అలాగే సన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కలు వేసుకోండి. ఇవి పచ్చివాసన లేకుండా ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో ఆయిల్లో వేయించుకోవాలి. మొత్తం అంతా కూడా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. ఇలా చక్కగా వేగాక ఇందులో ఉల్లిపాయ ముక్కలను కూడా సన్నగా తరిగి వేసుకోండి. దీంతోపాటు కొంచెం క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి. అలాగే ఆయిల్లో ఒక నిమిషం పాటు ఉల్లి పచ్చివాసన లేకుండా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయ్యాక ఇందులో వెజిటబుల్స్ని యాడ్ చేసుకుందాం. ముందుగా బీన్స్ చిక్కుడు, అలాగే క్యారెట్ సన్నగా తరిగి వేసుకోవాలి. దీంతోపాటు కొంచెం స్వీట్ కార్న్ వేసానండి. మన దగ్గర ఏ వెజిటబుల్స్ ఉన్నా వేసుకోవచ్చు, అలాగే ఏ రెండు వెజిటబుల్స్ ఉన్నా కూడా వేసుకోవచ్చండి. గ్రీన్ మటర్, క్యాబేజీ కూడా ఇక్కడ వేసాను. లీఫీ వెజిటబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఒక వంకాయ, దొండకాయ, బెండకాయ తప్ప ఏవైనా వేసుకోవచ్చు. సరే, మగ్గిపోయింది కదా చక్కగా ఈ వెజిటబుల్స్. ఇందులో వాటర్ని యాడ్ చేసుకుందాం. ఇక్కడ 1:6 వేసుకోవాలండి. అంటే రాగి పిండి ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో 6 కప్పులు వాటర్ వేసుకోవాలి. అలాగే మనం పిండి కలిపేటప్పుడు వాటర్ మాత్రం లెక్కలోకి తీసుకోకూడదండి. వాటర్ వేసి మొత్తం అంతా చక్కగా కలుపుకొని రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంకా ఈ వీడియోని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలా చూడడం వలన ఈ వీడియో ఇంకొంచెం మందికి ప్రమోట్ అయ్యి నాకు రీచ్ వచ్చే అవకాశం ఉంటుంది. నేను 1 ఇయర్ నుంచి చేస్తున్నానండి, ఇంకా నాకు రీచ్ అనేది రాలేదు. కలుపుకున్నాక మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉంచండి. ఎసరంతా తలతల మరిగేంత వరకు మూత తీయకూడదు. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాం. సరే, ఎసరు మరుగుతుంది కదా. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పెప్పర్ వేసుకోండి. ఫ్రెండ్స్, మన ఛానల్లో వెజిటబుల్ సూప్స్, తర్వాత చికెన్ సూప్స్ కూడా ఉన్నాయి, ఒకసారి వాచ్ చేయండి ఫ్రెండ్స్. ఈ మొత్తం అంతా ఒకసారి పెప్పర్ వేసాం కదా, కలిపేసుకొని ఇందులో రాగి పిండిని యాడ్ చేసుకుందాం.
ఇప్పుడు రాగి పిండి మనం ముందుగా కలిపేసుకున్నాం కదండి, కొంచెం టైట్గా అయ్యిందనుకోండి, దాంట్లో ఇంకొంచెం వాటర్ వేసి ఇలా పల్చగా చేసుకోండి. ఇలా పల్చగా చేసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేస్తున్నప్పుడు ఫ్లేమ్ సిమ్లో ఉంచుకోండి, ఎందుకంటే వేడి వాటర్లో మనం ఇది వేస్తున్నప్పుడు అడుగు కొంచెం అంటుకుంటుంది. అంటుకోకుండా గరిటతో బాగా కలుపుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ మీడియంకి అడ్జస్ట్ చేసుకొని పిండి కొత్త కొత్త ఉడికేంత వరకు గరిటతో అలా కదుపుతూనే ఉండాలి. సరే, కొత్త కొత్త ఉడుకుతుంది కదా. ఇప్పుడు నిమ్మరసాన్ని యాడ్ చేసుకుందాం. ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేస్తే కదా నేను చేసే రెసిపీ ఎలా వచ్చిందో మీకు తెలుస్తుంది. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలా పల్చగా ఉంటుండగానే స్టవ్ బంద్ చేసేసుకోండి. చల్లారాక కొంచెం చిక్కపడుతుంది. ఫ్రెండ్స్, లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.